జై భీమ్ మిత్రులారా, ఏది ఏమైనా తెలంగాణలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులను అంతా మీరు గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి ఈ రోజున మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మన బహుజన వాదాన్ని మనం బతికిస్తూ బహుజన జెండాను ఎగిరేసే ప్రయత్నం మనం చేయాలని మిమ్మల్ని కోరుతూ, ఏనుగు గుర్తుకు ఎవరు నిలబడ్డా ఖచ్చితంగా ఏనుగు గుర్తుకు మనం ఓటేసి గెలిపియాలి. ఎందుకనంటే ఇటు CONGRESS చూసినా, ఇటు BRS చూసినా కానీ, ఇటు మన BJP, ఈ మూడింటికి దేనికి వేసినా BJP కి వేసినట్టే మనకు గుర్తున్నది. ఎందుకంటే ఇటు CONGRESS లో వాళ్ళ వాళ్ళ కుమ్ములాటలు జరుగుతూ ఆ కుమ్ములాటలో వాళ్ళు ఎటుపోయేది తెలుస్తలేదు. మనము BJP కి వ్యతిరేకంగా, kcr కి వ్యతిరేకంగా మనం ఓట్లేస్తే ఈ రోజున వాళ్ళు పోయి BJP కి అమ్మే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఇటు BJP దేశంలో పూర్తిగా జీడిపి కానీ ప్రతి ఒక్కటి అరాచకం చేస్తూ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తూ రాజ్యాంగాన్ని రద్దు చేసే ప్రయత్నంలో BJP ఉన్నది. మరి ఇక BRS చూస్తే ఎటుగాని పరిస్థితిలో BRS ఉన్నది. కాబట్టి రాజ్యాంగమే తన ఏజెండాగా పుట్టిన పార్టీ, ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. అంటే రాజ్యాంగమే మా మేనిఫెస్టో. రాజ్యాంగం రాజ్యాంగం అందరికీ ఎవరి వాట వారికి సమభాగాలు సమభాగాలుగా ఇచ్చే పార్టీయే మనకు ఈ రోజున కనపడే ఏకైక party, national party Bahujan Samaj party, ఏనుగు గుర్తు పార్టీ. మరి దేశంలో మన కాన్సీరామ్ గారు అగ్ర కులాలకు సంబంధించిన పార్టీలతో సమానంగా ఈ పీడిత వర్గాలకు చెందినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు చెందినటువంటి బహుజన్ సమాజ్ పార్టీ నేషనల్ పార్టీగా, అంటే వాళ్ళతో పాటు నేషనల్ వైజ్గా గుర్తింపును తీసుకొచ్చిన గొప్ప ఘనత మన మాయ మన కాన్సీరామ్ గారి, మాయావతి గారికి ఉన్నది. కాబట్టి మిత్రులారా, మన పార్టీని మనం కాపాడుకుంటూ ఏ పార్టీకి కొమ్ము కాకుండా మన పార్టీకి మనం వేసుకున్నట్టయితే ఈ రోజున మనమే అధికారాన్ని సాధించి ఓ రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఎవరి వాట వారికి, బహుజనులకు కానీ అగ్రకులంలో ఉన్న పేదలకు కానీ ప్రతి ఒక్కరికి సమభాగాలుగా ఇచ్చే ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ అనేది మీరు గుర్తించుకొని ఖచ్చితంగా ఏను గుర్తుకే మనం ఓటేసి గెలిపియాల్సిందిగా కోరుతూ జై భీమ్, జై భారత్.